నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైటీకరణలో భాగంగా ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న వేల మంది ప్రవాస ఉద్యోగులను కువైట్ ప్రభుత్వం ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఉంది. అలాగే కువైటీకరణ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖలో అమలు చేస్తూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే మంత్రిత్వ శాఖ యొక్క గణాంకాల ప్రకారం 2024 మొదటి 8 నెలల్లో సాంకేతిక మరియు పరిపాలన రంగాలలో 1133 మంది కువైటీలు కొత్తగా ఉద్యోగాలు పొందారని చెప్పేసి కువైటీకరణ రేటును గణాంకాలను కూడా వెల్లడించింది. జనవరిలో 97.5%గా ఉన్న మంత్రిత్వ శాఖ యొక్క కువైటీకరణ రేటు ఆగస్టులో 97.6%కి పెరిగిందని చెప్పి ఇది మొత్తం ఉద్యోగుల సంఖ్యను సూచిస్తూ ఉందని చెప్పి వెల్లడించింది. అలాగే మొత్తం 35,506 మంది కువైట్లోని విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉంటే అందులో 34,666 మంది కువైటీలు ఉన్నారని చెప్పి 840 మంది మాత్రమే ప్రవాసులు పనిచేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. అలాగే ఆగస్టు చివరి నాటికి ఈ యొక్క గణాంకాలని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కువైటీలు కానివారు ఎవరైతే ఉన్నారో, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగించి వారి స్థానంలో కువైటీలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే సివిల్ సర్వీస్ కమిషన్ జారీ చేసిన కువైటీకరణలో భాగంగా ఈ యొక్క ప్రక్రియ కొనసాగుతూ ఉందని చెప్పి 2017 నుంచి కువైట్లో కువైటీకరణ మొదలయ్యింది. కువైటీకరణ అంటే ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించి వారి యొక్క స్థానంలో స్థానికులైన కువైటీలకు ఉద్యోగాలు కల్పించడం అన్నమాట. ఇలా ఈ సంవత్సరం దాదాపు 5,000 నుంచి దాదాపు 6,000 మంది ప్రవాసులు ఉద్యోగాలు కోల్పోనున్నారని చెప్పి ఒక నివేదిక పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.